Nalgonda పట్టణంలో గత ఇరవై రోజులుగా సందడిగా సాగుతున్న NPL six cricket tournament ముగింపు దశకు చేరుకుంది. కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి వర్ధంతి సందర్భంగా ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ మెగా టోర్నీ ముగింపు వేడుకలు ఇవాళ ఎన్టీ కళాశాల మైదానంలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అయితే మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాజరై విజేతలకు బహుమతులను ప్రదానం చేస్తారు. ఎమ్మెల్సీ శంకర్ నాయక్, జిల్లా కలెక్టర్, ఎస్పీ మరియు పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొంటారు.
ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు రేపు ఎన్పిఎల్ సిక్స్ ఫైనల్ మ్యాచ్కి చీఫ్ గెస్ట్గా రావడం జరుగుతుంది. దయచేసి అందరూ క్రికెట్ ప్రేమికులందరికీ అలాగే యువకులందరికీ కాంగ్రెస్ పార్టీ నాయకులు విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు మూడు గంటలకు రాజగోపాల్ సార్ ఇక్కడ రావడం జరుగుతుంది ఎన్జీ కాలేజ్ గ్రౌండ్కు. ఈ కార్యక్రమాన్ని ఫైనల్ మ్యాచ్ని వీక్షించి గత ఇరవై రోజులకి నడిచే టోర్నమెంట్ను నిర్వహిస్తున్న నిర్వాహకులు ఎన్నో వ్యయ వ్యయ ప్రయాసాలు కూడుతున్నటువంటి టోర్నమెంట్ ఇది. రోజు నూట యాభై మంది భోజనాలు పెట్టడం, అలాగే లాస్ట్ రోజు మూడు వేల మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎన్పిఎల్ సిక్స్ వారి ఆధ్వర్యంలో కలిపి బెడ్ క్యాంప్ కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున అందరూ యువకులందరూ వచ్చి రక్తదానం చేసి అలాగే మన ప్రీతమ నాయకుడు కోమటిరెడ్డి వెంకట కుమార్ పేరు మీద నిర్వహించే ఈ టోర్నమెంట్కు మీరందరూ సహకరించి దిగ్విజయం చేయాలని ప్రియతమ నాయకుడు రాజగోపాల్ రెడ్డి గారు కూడా స్వాగతం పలకాలని కోరుతున్నాను.
ఎన్పిఎల్ సిక్స్ మరికొన్ని రోజుల్లో, మరి కొన్ని రోజుల్లో కాదు, మరికొన్ని గంటల్లో ముగియనుంది. రేపు సెమీఫైనల్స్ అయిపోగానే రేపు ఫైనల్ మ్యాచ్ ఉంటుంది. ఈ కార్యక్రమానికి మన